హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సంక్రాంతి స్పెషల్ కొబ్బరి బూరెలు ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ కొలతలతో కనుక కొబ్బరి బూరెలు చేశారంటే బూరెలు పొంగుతూ చక్కగా వస్తాయండి. అంతేకాదండి, నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ కొబ్బరి బూరెలు ఈ విధంగా చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయండి. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా కొబ్బరి బూరెలను తయారు చేయడానికి 2 కేజీల రేషన్ బియ్యాన్ని తీసుకుని 3-4 సార్లు శుభ్రంగా కడిగి సరిపడ్డా నీళ్లు పోసి ఇలా రాత్రంతా నానబెట్టుకోవాలి. ఉదయాన్నే చూడండి, బియ్యం ఇలా మంచిగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకుని మళ్ళీ ఒకసారి బియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్లు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని చిల్లుల గిన్నెలోకి వేసుకుని వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని అరగంట సేపు అలా వదిలేయండి. ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయండి. ఈ బియ్యం మరీ ఆరిపోకుండా కొద్దిగా తడిగానే ఉండాలండి. అరగంట తర్వాత బియ్యాన్ని ఇలా మిల్లులో పట్టించుకోవాలి. పిండి ఆరిపోకుండా మూత పెట్టే ఉంచాలండి. ఇప్పుడు బేషన్లోకి జల్లెడ పెట్టుకొని పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ జల్లించుకోవాలి. చూడండి, పిండిని ఇలా చక్కగా జల్లించిన తర్వాత బియ్యంలో నూక ఉంటుందండి. ఈ నూకను తీసేసుకోవాలి. పిండి ఆరిపోతే బూరెలు విరిగిపోతాయండి. ఇప్పుడు ఇలా జల్లించిన పిండిని ఆరిపోకుండా చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి గట్టిగా. పిండి ఎన్నిసార్లు అయితే జల్లిస్తే అన్నిసార్లు కూడా చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, పిండి అంతా కూడా ఇలా జల్లించుకున్నాం కదా. ఇప్పుడు పిండి ఆరిపోకుండా క్లాత్ని కానీ ప్లేట్ని కానీ వేసి పక్కన పెట్టుకోవాలి. 2 కేజీల బియ్యానికి 2 కొబ్బరికాయలు తీసుకుని ఇలా కొబ్బరిని తురిమి పెట్టుకోవాలి. మీకు కావాలంటే కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకునైనా సరే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుమును పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కిలోన్నర బెల్లాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 కేజీల బియ్యానికి కిలోన్నర బెల్లం పడుతుందండి. కొబ్బరి బూరెలకైనా అరిసెలకైనా కుందుల బెల్లం అయితే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెల్లం తరుగును వేసుకోవాలి. బెల్లం తరుగును వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్పు నీళ్లు పోసి బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలండి. చూడండి, బెల్లం అనేది ఇలా కొద్ది కొద్దిగా కరగడం స్టార్ట్ అవుతుంది కదా. చూడండి, బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం వాటర్ని వడకట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లంలో ఉండే రాళ్ళు పీచులు రాకుండా ఉంటాయండి. ఇలా వడకట్టుకున్న బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మరొక గిన్నెని తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని గిన్నెంతా మంచిగా ఆయిల్ని రాయాలి. ఇలా చేయడం వల్ల పాకం అనేది గిన్నెకు అంటుకుపోకుండా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఈ ఆయిల్ రాసిన గిన్నెలోకి మనం ముందుగా వడకట్టుకున్న బెల్లం వాటర్ని వేసుకోవాలి.
బెల్లం వాటర్ని వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని పాకం వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ కొబ్బరి బూరెలకు లేత పాకం పట్టుకోవాలండి. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ప్లేట్లోకి కొద్దిగా నీళ్లు తీసుకుని పాకాన్ని వేసి చూడాలి. చూడండి, పాకం ఇంకా రాలేదండి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మరో 3 లేదా 4 నిమిషాల పాటు పాకాన్ని ఉడికించుకోవాలి. 4 నిమిషాల తర్వాత మళ్ళీ కొద్దిగా పాకాన్ని తీసుకుని వాటర్లో వేసి చూడాలి. చూడండి, వాటర్లో పాకం అనేది ఇలా ఉండకట్టాలి. చూడండి, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా లేత పాకం రావాలండి, అప్పుడే బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా లేత పాకం వచ్చిన వెంటనే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసేసుకోవాలి. కొబ్బరి తురుమంతా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. పాకంలో కొబ్బరి తురుము అనేది బాగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. కొబ్బరి తురుము వేసిన తర్వాత 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెను కిందకు దించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా జల్లించి పెట్టుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మాత్రమే కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా బాగా కలిసిపోవాలండి పాకంలో. చూడండి, పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకుంటున్నాం కదా. నేను తీసుకున్న కిలోన్నర బెల్లానికి 2 కిలోల బియ్యం పిండి సరిపోయిందండి. పిండేమీ మిగలలేదు. లాస్ట్లో పిండినంతా కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, పిండంతా కూడా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఉండ కట్టడానికి రావాలండి సలివిడి అనేది. ఈ మిశ్రమాన్ని సలివిడి అంటారండి. చూడండి, మనకు ఉండ కట్టడానికి వచ్చింది కదా. ఇప్పుడు ఈ గిన్నె మీద ప్లేట్ పెట్టుకుని కాస్త చల్లారనివ్వాలండి. ఈలోపు స్టవ్ మీద మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు పాలిథిన్ కవర్ని కానీ అరిటాకును కానీ తీసుకుని ఆయిల్ని రాయాలి. ఇప్పుడు సలివిడి మీద మూత తీసి చిన్న పిండి ముద్దను తీసుకుని చేత్తో ఇలా అరిసెలా ఒత్తుకోవాలండి. బూరెలకు మరీ పల్చగా కాకుండా కాస్త మందంగానే ఒత్తుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయిందో లేదో చిన్న పిండి ముద్దను వేసి చూడాలి. చూడండి, పిండి ముద్ద ఆయిల్లో వేయగానే ఇలా పైకి వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఒత్తుకున్న బూరెలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత మంచి రంగు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, బూరెలు ఎంత బాగా పొంగాయో. చూడండి, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే చిల్లుల గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుందండి.
ఇలా ఒక్కొక్కటిగా అన్ని బూరెలను తయారు చేసుకోవాలి. మీకు కావాలంటే 3-4 బూరెలను ఒకేసారి వేసుకునైనా సరే ఫ్రై చేసుకోవచ్చండి. చూడండి, మిగిలిన పిండినంతా కూడా ఇలాగే తయారు చేసుకోవాలి. ఈ కొబ్బరి బూరెలను ఇలా చేసి పెడితే పెద్దలు పిల్లలు అందరూ ఇష్టంగా తింటారండి. ఈ బూరెలు చేయడం కష్టమేమీ కాదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, అన్ని బూరెలను కూడా ఇలా చేసుకున్నాం కదా. అంతే అండి, సంక్రాంతి స్పెషల్ కొబ్బరి బూరెలు రెడీ అండి. ఈ సంక్రాంతికి తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ కొబ్బరి బూరెలను మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.